OTT deal అనేది మీ సినిమాకి వచ్చింది. బట్ మీరు డీల్స్ గీల్స్ అన్నీ పక్కన పెట్టి ఈ సినిమాని గ్రాండ్ రిలీజ్ చేయాలని చెప్పేసి మీరు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే OTT డీల్ని పక్కన పెట్టడం వల్ల కూడా ఒక ఫ్రీడమ్ అనేది మీకు లభించింది ఈ సినిమాని మీరు చేసుకోవడానికి.
నాకు I have a very very large freedom. My movie will not come to OTT before 10 weeks. 10 వారాల ముందు నా సినిమా OTTలో రాదు. That is the deal I have. And అందుకే పక్కన పెట్ట నా I have, నాకు రిలీజ్ ప్రెషర్ లేదు. Okay, so that is the thing. నాకున్న రిలీజ్ ప్రెషర్ అంటే ఏంటంటే ప్రేక్షకులకి I want to show the best, and that is what we aimed at. And దేవుడి దయ వల్ల I don't have that OTT release pressure.